హలో అండి అందరికీ, welcome to my channel. Gulab jam తినాలనిపించినప్పుడు గులాబ్ జామ్ పిండితోనే తయారు చేసుకునే అవసరం లేదండి. గులాబ్ జామ్ని మనం అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం గులాబ్ జామ్ పిండితో చేసుకుంటే గులాబ్ జామ్లు అనేది ఎలా ఉంటాయో సేమ్ బాలామృతం పిండితో చేసుకున్నా సరే అలానే ఉంటాయి, ఏమాత్రం తీసిపోవు, చాలా బాగుంటాయి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ ఒక కప్పు బాలామృతం పిండి తీసుకున్నాను. చూడండి, అంగన్వాడీలో ఇచ్చే పిండి తీసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను. మనకి పిండి అనేది కొంచెం బరకగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎంత వీలైనంత అంత వీలుగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పిండిని మనం గ్రైండ్ చేసుకున్నా సరే ఒకసారి జల్లెడలో వేసుకొని మొత్తం అంతా పిండిని బాగా జల్లించుకోవాలి. మనకి జల్లించుకోవడం వల్ల ఇంకా ఎక్కడైనా కొంచెం గరుకుగా పిండి అనేది బరకగా ఉంటుంది కాబట్టి మనం ఇలా జల్లించుకోవడం వల్ల వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చింది కదా, దీన్ని ఇంకా పడేసుకోవడమే. చూడండి, ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి, ఒక గిన్నెలో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బాలామృతం పిండి తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ నేను గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా కొంచెం జస్ట్ చిటికెడు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి లేదనుకుంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు చూడండి, ఈ విధంగా ఉండేటట్లు మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకుంటున్నాను నేనైతే. ఇక్కడ పాలు లేదు మాకు మాకు ఇష్టం లేదు పాలతో అనుకుంటే మీరు వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు. మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో దానికన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మీరు వేసుకోవాలంటే ఇక్కడ వంట సోడా కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే వంట సోడా యూజ్ చేయట్లేదు. ఈ విధంగా కొంచెం కొంచెం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. పిండిని కలుపుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ పాకం కోసం రెండు కప్పుల పిండికి ఒక కప్పు షుగర్ వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని షుగర్ని అంతా బాగా కరిగించుకోవాలి. లేదు మాకు ఎక్కువ షుగర్ సిరప్ కావాలి అనుకుంటే రెండు కప్పుల పిండికి రెండు కప్పులు షుగర్ తీసుకున్నా మీ ఇష్టం, పర్వాలేదు. లేదు మాకు ఎక్కువ తేనె కావాలనుకుంటే రెండు కప్పులు షుగర్ వేసేసుకున్నా అది మీ ఇష్టం. ఇలా పంచదార అంతా బాగా కరిగిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పిండిని తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం అంతా మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది అంత సాఫ్ట్గా అంత మెత్తగా వస్తాయి. చేతికి కొంచెం కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ చేతికి రాసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ఉండలా చేసేసుకోవడమే బాల్స్ లాగా.
మనం చేసుకునేటప్పుడు కొంచెం చిన్న సైజు బాల్లా చేసుకుంటే సరిపోతుంది. మన ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం పెద్దవి అవుతాయి. మళ్ళీ అవి షుగర్ సిరప్లో వేస్తే ఇంకొంచెం పెద్దవి అవుతాయి కాబట్టి ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. అది మీ ఇష్టం. ఈ విధంగా ఎక్కడ క్రాక్స్ లేకుండా మొత్తం అన్నీ బాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ పక్కన పెట్టేసుకొని మనం ఈ ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఆయిల్ మీడియంగా ఉన్నప్పుడు మనం వీటిని ఒక్కొక్కటికి వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. వీటిని కంపల్సరిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే బయట మాడిపోతాయి, లోపల పిండి అనేది సరిగ్గా కుక్ అవ్వదు. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లు మొత్తం అన్నీ బాగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత వెంటనే షుగర్ సిరప్లో వేసేసుకోవడమే. మొత్తం అన్నీ కూడా షుగర్ సిరప్లో వేసేసుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోతుంది. మనం చేసిన సైజ్ కన్నా డబల్ సైజ్ అయిపోతుంది. చాలా బాగుంటాయి జ్యూసీ జ్యూసీగా. గోధుమ పిండి వేసాం కదా, గట్టిగా ఉంటాయేమో అని మాత్రం అస్సలు అనుకోకండి. నార్మల్ గులాబ్ జామ్ ఎలా అయితే ఉంటాయో సేమ్ స్ట్రక్చర్ సేమ్ టేస్ట్తో అలానే ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయన్నది కామెంట్ చేయండి. అలానే వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొకరు చూడడానికి యూజ్ అవుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.